కాబట్టి ఎప్పుడైతే సౌలు వెళ్ళాడో దేవుడు ఒకే ఒక ప్రశ్న వేశాడు, దానికి జవాబు లేక ఏమైనా క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. ఈ బ్యాట్స్మెన్ క్లీన్ బౌల్డ్ ఏం చేశాడు? ఇక అంతకుముందు వేసుకున్న జ్ఞానం అనే కవచాన్ని, ఏది చదువు ద్వారా వచ్చిన లోక జ్ఞానం అనే కవచాన్ని పక్కన పారవేశాడు. అహం గర్వం అనే వాటిని బయట విసిరివేశాడు. పగ, ప్రతీకారం, కోపాన్ని చంపుకున్నాడు. ద్వేషాన్ని విడిచిపెట్టాడు. ఇతరులు హింసించి ఇతరులను నాశనం చేసే స్వభావాన్ని విడిచిపెట్టాడు. ఇతరులను చంపటం ఎంత ఘోర పాపమో తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు. ఇవన్నీ కాదు అసలుకి, వీళ్ళందరూ కాదబ్బా, వీళ్ళందరికంటే ప్రధాన పాపిననే మెట్టికి సౌలు పౌలుగా మారిన తర్వాత వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. చివరికి ఏం గమనించుకున్నాడు?
నేను పాపిని,
అస్సలు అది సూపర్ మాట. చిట్ట చివరికి ఆయన మొత్తం సాధన చేసి, అది చేసి, ఇది చేసి, ఇన్ని అపోస్తలత్వాన్ని పొంది, ఇన్ని పత్రికలు రాసి, బైబిల్ ఆయన సంచారం చేసిన మ్యాప్లు రాయించుకొని చిట్ట చివరికి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటి?
నేను పాపుల ప్రధాన పాపి.
పాపులో ఎందరైతే ఉంటారో పాపులందరూ రండిరా అంటే ముందు వాళ్ళందరికంటే ముందు నిలబడేది నేనే అనుకున్నాడు. ఎవరైనా?
అపోస్తలుడైన
అపోస్తులుడైన పౌలు. ఆమేన్, హల్లెలూయా. అవునా కదా? ఈరోజు మనం కూడా ఎలా ఉండాలి తెలుసా? ఎలా ఉండాలి తెలుసా? దేవుడు మనలను ప్రశ్నించే లోపే మనల్ని మనం విమర్శించుకోవాలి. పరిశుద్ధమైన బల్లను సమీపించే మనం ఏం చేయాలి?
మనం విమర్శించుకుని
మనలను మనం విమర్శించుకోవాలని చెప్తుంది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో. మనలను మనం విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము.
తీర్పు పొందకపోదుము.
క్రీస్తు మనల్ని విమర్శించాడా? శిక్ష పొందుతాం. లోకంతో పాటు నరకమనే శిక్షను పొందకుండా తప్పించుకోవడానికి క్రీస్తు ద్వారా శిక్షింపబడతాం. అదే మనల్ని మనం విమర్శించుకుంటే మనకు శిక్ష ఉండిద్దా చెప్పండి? ఎంత గొప్ప అవకాశం అండి. అందుకే ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండండి. నిన్ను నీవు, నన్ను నేను విమర్శించుకోవటం అనేది మనకెంతో మేలు. మనల్ని మనం విమర్శించుకోకపోతే క్రీస్తు మనల్ని విమర్శిస్తే దానికి తగిన శిక్ష పొందుతాం. క్రీస్తు మనల్ని విమర్శించకుండా ఉండాలంటే మనల్ని మనం విమర్శించుకొని ఆ విమర్శలో ఏదైతే దైవ చిత్తానికి వ్యతిరేకమైనది ఉందో అది గ్రహించి బయట పారవేస్తే ఇక నీ శిక్ష ఎందుకు ఉండిద్ది? నీకు శిక్ష ఉండదు. దానికి ప్రతిగా రక్షణ ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా.
ఈరోజు మనకి విమర్శ అంటే చాలా భయం. మనల్ని ఎవరైనా విమర్శిస్తే మనల్ని అసలు తట్టుకోలేము. అలా ఉండమాకండి. దేవుని కృపతో బైబిల్లో ఉన్న భక్తులైనా, బైబిల్ వెలబడి ఉన్న భక్తులైనా విమర్శల పాలయ్యారు. పరుల ద్వారా, మనుషుల ద్వారా విమర్శల వాళ్ళు మేలిమి బంగారంగా తేలారు. అలాగే మన దైవజనులు కూడా ఎన్నో విమర్శలు పొందాడు, అవునా? ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు వాళ్ళు వీళ్ళు వేశారు. కానీ దేవుని బట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళారు. దేవుడి కృపను బట్టి వాడుకుంటున్నారు. ఆమేన్. ఆయన కృపను బట్టి ఆ విమర్శలన్నీ వాళ్ళు చేయకముందే ఎప్పుడు కూడా దేవుడి ముందుకెళ్ళి విమర్శించుకోవటం అనేది ప్రక్రియ దేవుని కృపను బట్టి దైవజనులకు ఉంటుంది. నేను కూడా దైవజనుల దగ్గర అదే నేర్చుకున్నాను. ఎదుటివారు విమర్శించడం కాదు, వాళ్ళు విమర్శించకముందే ఏదైనా లోపం, పాపం, తప్పు ఉంటే మనస్సాక్షి ఇది కరెక్ట్ కాదు అని చెప్పిందంటే మనస్సాక్షి విమర్శించే ప్రతిదానికి లోబడి ఎన్నో విషయాలలో కట్టడవటం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక బయట వాళ్ళు నా మనస్సాక్షి నన్ను విమర్శించకుండా ఉన్నంతసేపు బయట వాళ్ళు నన్ను ఎంతమంది విమర్శిస్తే నాకు నష్టం ఏమిటి ఉందా? నష్టం? ఎంతోమంది వీడియోలు పెట్టి నా రకాలుగా నన్ను ఎద్దేవా చేశారు. ఏమైనా చేశారు నన్ను వాళ్ళు? దేవుడు నాకు ఇచ్చేవాడిని ఏమైనా ఆపగలిగారా? దేవుడు నన్ను ముందుకు తీసుకెళ్లకుండా ఆపగలిగారా? వల్ల పడదు. ఎందుకో తెలుసా? నా మనస్సాక్షి గద్దిస్తే దానికి భిన్నంగా వెళితే దేవుని శిక్షణ పొందుతా. కానీ నా మనస్సాక్షి గద్దించకుండా మనస్సాక్షి కనుక సమర్థిస్తే ఎందరు ఎన్ని విమర్శలు చేసినా ఆ విమర్శల నుండి నా దేవుడు ఆశీర్వాదపు అనుభవాలుగా మారుస్తాడు. ఆమేన్. ఎంతోమంది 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 లోకంలో ఉన్నప్పుడే వాటిగా అలవాటు పడి దేవుడి కృపతో రాటుదేలు వచ్చి దేవునిలోనికి. తెలుసా నా గురించి లోకంలో ఉన్నప్పుడు 2011వ సంవత్సరంలో నేను ఎందుకు దేశాన్ని లూటీ చేసిన వాళ్ళలాగా ఒక మెయిన్ పేపర్లో హెడ్డింగ్లు వేశారు నా ఫోటో, ఇది మోసగాడినని 2011వ సంవత్సరంలో. పాపం పాస్టర్ గారు చూసి స్కూల్లో బాధపడిందంట. అప్పుడు నువ్వే చెప్పినట్టున్నావు. నాకు ఆశ్చర్యం ఉంటుంది.
నాకంటే ముందు నా స్కూల్లో టీచర్స్ అందరూ
స్కూల్లో టీచర్స్ కూడా చూశారంట.
దాన్ని నేను చూడలే.
పైగా ఏంది ఎంత మోసం, 15 లక్షల కోట్లు, 15,000 కోట్లు అనుకున్నారు. 15,000 మోసం చేశానంట నేను. ఎవరిని? నేను చదివించిన పిల్లల్ని. దానికి పెద్ద ఫోటో, మర్డర్లు చేసిన వాడు ఫోటో వేయలే వాళ్ళు. అప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టలే.
నేను అనుకున్నా, నేను అప్పుడే క్రొత్తగా ప్రభువుని తెలుసుకుంటున్నా, నవ్వుకున్నా. కానీ దేవుని మహాకృప ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరి ముందు కూడా దైవజనుల ప్రార్థన బట్టి అందుకోని మెట్టును దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును. శాసించే మెట్టునిచ్చాడు యేసు. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏమిటో తెలుసా? నీవు నన్ను విమర్శించేది సోది మేళం, నన్ను నేను ఎప్పుడు విమర్శించుకుంటా అనుకునే స్వభావాన్ని దేవుడి కృపను బట్టి, దైవజనుల ప్రార్థన బట్టి నేను నేర్చుకున్నా. అర్థమైందా? ఎదుటి వారు మనకెళ్ళి ఏలెత్తి చూపకముందే మన మనస్సాక్షి మన మీద ఏలెత్తి చూపించింది. దాన్ని గ్రహించి లోబడితే చాలు. సౌలు ఏం చేశాడు? దేవుడు ప్రశ్నించాడు, విమర్శించాడు. ఏం సౌలా ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు. లోబడ్డాడా లేదా? చివరికి ఏమయ్యాడు? సౌలు కాస్త పౌలయ్యాడు. జనాల్ని హింసించేవాడు, శోధించి దూషించి చంపేవాడు, జనము ద్వారా హింసింపబడ్డాడు, శోధించబడ్డాడు, రాళ్ళ దెబ్బలు తిన్నాడు. జనం చేతుల్లోనే ప్రభు కొరకు హతసాక్షి అయ్యి ప్రభు బలిపీఠం మీదకి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఇది ఈ అంత్య దినాల్లో మనం నేర్చుకోవాల్సిందే. ఇంకో విషయం ఉంది, నేను చెప్పి ముందు విషయం గుర్తుపెట్టుకోండి. మనం వెళ్ళే విషయాల్లో కొన్ని మనం ఎంతమంది చెప్పినా వినం. ఏం చేస్తాం? వినం. కొన్ని విషయాలు, అన్ని విషయాలు, కొన్ని విషయాలు, ఎందుకంటే వాటితో మనం పెనవేసుకొని ఉంటాం. కానీ ఆ విషయాలన్నీ నువ్వు దేనికైతే దైవ చిత్తానికి వ్యతిరేకంగా పెనవేసుకున్నావో అది ఏ మనుషుడు చెప్పినా వినవు. అందుకని ప్రార్థన ఏం చేయాలి తెలుసా? ప్రభువా, వీళ్ళు నా మాట వినడు, నా భర్త నా మాట వినడు, నా భార్య నా మాట వినదు, నా బిడ్డలు నా మాట వినరు, నా తల్లిదండ్రులు, నా స్నేహితులు అయ్యా వాళ్ళు నా మాట వినరు, వాళ్ళు వినరయ్యా, మారరు అనుకోవద్దు. ఒకటి గుర్తు, నేను చెబితే వినరు, కానీ నువ్వు చెబితే వింటారు ప్రభువా అని దేవునికి స్తోత్రం కలుగును. నువ్వు కదిలించుకో, నువ్వు చేసుకో. నేను చెబితే వినేవాళ్ళు కొంతమంది, నా పరిధి కొంతే, కానీ నువ్వు చెబితే అంతా. ఈరోజు నువ్వు ఎవరెవరి హింస పొందుతున్నావో, ఎవరెవరి వల్ల శోధించబడుతున్నావో, ఎవరెవరి వల్ల ఇబ్బందులు గురవుతున్నావో, అవమానాలు పడుతున్నావో, అప్పులు పాలయ్యావో, అనారోగ్యం పాలయ్యావో, లేదా అలాంటి పరిస్థితులను చుట్టుముట్టి దిగజారి స్థితికి వచ్చావో, దీనికి కారణాలు ఏమిటో నిన్ను నువ్వు విమర్శించుకొని సరి చేసుకొని దాని కారణాలైన వారిని శపించటం కాదు, కానీ దేవుని ముందుకు వెళ్ళి నువ్వు దర్శించు వాళ్ళను, వారితో మాట్లాడు ప్రభువా అని చెప్పు.
కంటకులైన వాళ్ళు, హింసకులైన వాళ్ళు, హానిపరులైన వాళ్ళు, దోషకులైన వాళ్ళు, హంతకులైన వాళ్ళు, మనశ్శాంతి లేకుండా చేసే వాళ్ళే, నీ చెప్పు చేతలు లేని వాళ్ళే నీకు అక్కరగా నిలబడే విధంగా యేసు మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకు. నువ్వు నేను చెబితే వింటలేదని వదిలేమాక. ఓకే, నేను చెబితే వింటలేదు కదా, కానీ నా దేవుడు చెబితే వినవా చూస్తా అని ఆయన దగ్గరికి వెళ్ళు, చెప్పు సాక్ష్యంగా, ప్రభువా నీ కృపను బట్టి ముందు నేను నీ నామంలో ప్రయత్నం చేశా, నా వల్ల కాలా, కానీ నా వల్ల అయింది, నేను నమ్ముతున్నా, నువ్వు చేసినా నా వల్ల అయినట్టే కదా, నువ్వు కదలేక నువ్వు కదులు. అది సమస్య అయినా, శోధనైనా, వ్యక్తి అయినా, ఏదైనా మనుషుల వల్ల కానప్పుడు ఆ మనుషులను చేసిన ఆయన వల్ల అవుతుంది. అవునా? ఆయన దగ్గరికి వెళ్దాం, ఖచ్చితంగా ఆయన ఎదురు పడతాడు. ఏమైనా సమస్య ఏంది, నా బిడ్డను ఎందుకు హింసిస్తున్నావు? ఏమైనా శోధన, ఎందుకు నా బిడ్డను శోధిస్తున్నావు? ఏమైనా శోధ కూడా ఎందుకు నా బిడ్డలు పదే పదే కదిలిస్తున్నావు అని ఎవరు మాట్లాడతారు? వెళ్ళి దేవుడు మాట్లాడితే అవుట్, ఇంకా క్లీన్ బౌల్డ్, ఇంకా క్లీన్ బౌల్డ్. ఈ విషయం కూడా స్పృహ ఉండాలి. మనం వాటింట్లో వదిలేయకూడదు, అది పెద్ద పాపం. నా వల్ల కాకపోతే నా దేవుడి వల్ల ఇదిగా. ఒకవేళ నా వల్ల ఎందుకు కావట్లేదు? మొత్తానికి నాలో ఏదో లోపం ఉంది. ఆహా, లోపం లేదా? అయితే దేవుడే కదలాలి ఇక. మరి నువ్వేం చేస్తావు? నేను ఆయన పాదాలు పట్టుకొని ఆ వ్యక్తిని దర్శించయ్యా, ఆ కుటుంబాన్ని దర్శించయ్యా, ఆ సమాజాన్ని దర్శించయ్యా, సౌలును దర్శించావు ప్రభు, నీ బిడ్డలు హింసించే వారిని, హింసించడానికి వెళ్తున్న వారిని, చంపడానికి వెళ్తున్న వారిని, చెరలో వేయడానికి వెళ్తున్న వ్యక్తిని దర్శించావయ్యా. ఆ వ్యక్తిని దర్శించు, ఆ కుటుంబాన్ని దర్శించు, ఆ సమాజాన్ని దర్శించయ్యా. ఇదిగో సన్నిధికి వస్తూ వస్తూ కూడా ఆగిపోయారయ్యా, ఎంత చెబుతున్న మూర్ఖంగా ఉన్నారు, నువ్వు దర్శించయ్యా. నీ కుటుంబ సభ్యులనైనా బయట వారినైనా నువ్వు దర్శించని ప్రభువుని అడుగు. ఇదిగో దూర ప్రాంతాలకు పనులకు వెళ్ళారయ్యా, నిజంగా వాళ్ళకి అక్కరైతే ఉంచు, లేదా నువ్వు దర్శించి పిలుచుకొని రా ప్రభు అని నువ్వు నిజంగా దేవుని ముందుకు వెళ్ళి అడుగు. దేవుడు ఖచ్చితంగా వాళ్ళని దర్శించి మనం అడిగిన రీతిగా తీసుకొచ్చి మన ముందుకు పెడతాడు. మన ముందు మన మందలో ఉంచి ఆయనకి మహిమ తెచ్చుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.